ఓకే ఓకే రైతు సోదరులందరికీ నమస్కారం.
చిన్న చెట్టు.
నా పేరు ముష్కిన్ వల్లి, నేను కోరమండల్ చిత్తూరు సేల్స్ ఆఫీసర్. కోరమండల్ మీకు తీసుకొచ్చింది ఫిట్సాల్ వన్. మనం టమోటా నాటిన పది రోజుల నుంచి లేదా పదహైదో రోజు నుంచి ఫిట్సాల్ వన్ స్టేజ్ వన్ మనం మొదలు పెట్టాలి. రోజు రోజు మార్చి రోజు ఐదు కేజీల చొప్పున నలభై ఐదు యాభై రోజుల వరకు ఫిట్సాల్ వన్ వాడుకోవాలి. ఏ ఎప్పుడైతే కాయ రెడ్ శాంపిల్ పడిందో అప్పుడు మనం స్టేజ్ టూ మారాలి. ఓన్లీ రెండే రెండు స్టేజ్లు, స్టేజ్ వన్ స్టేజ్ టూ. మొక్క పదహైదు రోజుల నుంచి డే బై డే ఐదు కేజీలు. ఇందులో ఎన్పికేతో పాటు మీకు సల్ఫర్ ద్వితీయ పోషకము, మిగతా చిరు పోషకాలు ఐదు, పది పోషకాల యొక్క మిశ్రమం ఫిట్సాల్ వన్. తర్వాత ఫిట్సాల్ టూ, ఇదే ఎన్పికే సల్ఫర్ ఐదు పర్సెంట్తో పాటు చిరు పోషకాలు ఐదు యొక్క మిశ్రమం ఫిట్సాల్ టూ. వేరే ఇతర ఏం అవసరం లేదు. ఇది వాడిన రోజు ఓన్లీ సి కాల్షియం నైట్రేట్ అనేది మాత్రమే ఒక బ్యాగ్ ఆల్టర్నేటివ్గా ఇవ్వాలి. ఈ రెండే రెండు బ్యాగులతోనే మీ టమోటా పంట అంతా అయిపోతుంది. కాకపోతే రెండు బ్యాగులే కానీ పది పది పోషకాల మిశ్రమం దీని యొక్క అద్భుతమైన ఫలితాన్ని మనకు మొక్కలో ఇస్తుంది. ఇతర పోషకాల లోపాలు రానే రావు. చూడండి ఈ క్రాప్ చూడండి, స్టేజ్ వన్ నలభై ఐదు రోజులు ఉన్న తోట, కనుపుకు కనుపు మధ్య దూరం చూడండి. ఒక కాయ ఐదు నుంచి ఆరు కాయలు ఫ్రూట్ సెట్టింగ్ అనేది వస్తుంది. ఇందులోనే అన్నీ ఉంటాయి, అన్ని పోషకాలు ఉండడం అనేది పోషకలోప యాజమాన్యం సమర్థవంతంగా మనము మెయింటైన్ చేయగలుగుతాం. పూత ఐదు ఆరు రావడం, వచ్చిన ఐదారు పూత పిందిగా మారడం అనేది దీని యొక్క ఫలితము.
ఇదేనా?
మీరు పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ చూడండి, లోపల చూడండి, ఎన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడో కాయ కూడా పడుతుంది మనకు ఒకే ఫ్లవర్లోనే. గనుపుకు గనుపు మధ్య దూరం చూడండి, నాలుగు నుంచి ఐదు ఇంచులోనే రెండో గనుపు రావాలి. అప్పుడే మనకు సైడ్ బ్రాంచ్ రావడం, సైడ్ బ్రాంచ్కు మరొక ఐదు ఆరు కాయల యొక్క సెట్టింగ్ అనేది జరుగుతుంది. చెట్టు ఎంత పెంచినామనేది ముఖ్యం కాదు, ఉన్న చెట్టులోనే ఎన్ని ఎక్కువ కాయలు పడినామనేది ముఖ్యం. మనం ఆకును పెంచుతున్నామా, చెట్టును పెంచుతున్నామా, కాయలు పెంచుతున్నామా? టమోటా కాయలే మనకు కావాలి. సో ఆకును పెంచడం కాదు, ఇతర గ్రోత్ ప్రమోటర్స్ నైట్రోజన్ ఉన్న ఎరువులు వాడడం కాదు, సమతుల పోషణ, పది పోషకాల యొక్క మిశ్రమం ఫిట్సాల్. నంబర్లు ఎంత ఘనం ఉన్నాయని కాదు, ఉన్న నంబర్లు సమర్థవంతంగా మొక్కకు ఎక్కుతున్నాయా లేదా, మొక్క తీసుకుంటుందా లేదా అనేది ముఖ్యం. కాబట్టి రైతు సోదరులారా, నంబర్లు కాదు, ఇందులో ఉన్న పది పోషకాల యొక్క మిశ్రమం సమతులంగా మొక్కకు పట్టడం వల్లనే ఈ ఫలితం మనం చూస్తున్నాం. So don't miss Fitsol one, Fitsol two, stage one, stage two. Thank you.